సో మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. రేట్ అడిగి తెలుసుకుని ఎంత చెప్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే.
నీకు తెలిసింది, ఆ పై ఉండేదంతే.
ఎంత చెప్తున్నారు?
1.70.
1.70, 1,70,000.
75.
75, 1,75,000, 1,75,000. పళ్ళు?
కడమలు.
కడలు మలుపులు. ఓకే. రెండు పక్కలు పోతాయా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయి. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
91.
91.
82.
82.
71.
71.
84.
84.
96.
96. తుమ్మలబీడు. పేరు?
యాగంటి.
యాగంటి.